నన్ను ఈ మధ్య వాట్సాప్‌లో కొంతమంది అడిగారనమాట. అక్క Dhanyog bracelet అని వస్తుంది కదక్క, అది మిగతా ఆన్‌లైన్‌లో మిగతా దగ్గర పోల్చుకుంటే చాలా ఎక్కువ రేట్ ఉందక్క, అందుకని మీరేమైనా తెప్పిస్తారా అని చెప్పేసి నాకు పిక్ అయితే పెట్టారండి. అది వచ్చేసి ఇదనమాట. ఈ పిక్ అయితే పెట్టారు. అయితే వాళ్ళందరికీ ఒక నమ్మకం ఏంటంటే మిగతా దగ్గర పోల్చుకుంటే మన దగ్గర తక్కువ రేట్ ఉంటుందని చెప్పేసి, అలాగే మంచి ప్రోడక్ట్ ఉంటుందని చెప్పేసి చాలా మంది నాకు పిక్స్ షేర్ చేస్తూ ఉంటారు. అవి నేను తెప్పిస్తూ ఉంటాను. అయితే ఒక్కడే ఇద్దరి కోసం రెండు తెప్పించాను కాబట్టి కొన్ని ఎక్కువే తెప్పించానండి Dhanyog బ్రేస్లెట్స్. అయితే ఇప్పుడు ఈ వీడియోలో ఏంటంటే Dhanyog bracelet చాలా మంది తీసుకున్నారు. మీరు ఇక్కడే కాదు, నా దగ్గర కాదు వేరే దగ్గర కూడా తీసుకున్నారు అనుకోండి, దానివల్ల ప్రయోజనాలు ఏంటి, ఆ ధనయోగ బ్రేస్లెట్ ని శక్తిని చేకూరేలాగా ఎలాంటి పూజా విధానాన్ని మొదలు పాటించాలి, అసలు ఈ Dhanyog bracelet లో ఏమేమి ఆ స్టోన్స్ క్రిస్టల్స్ అనేవి ఉంటాయి, ఆ ఏ రోజు ఏ విధంగా పూజ చేయాలి, అలా చేసుకుని ఎప్పుడు పెట్టుకోవాలి, పెట్టుకోవడం వల్ల కలిగే ఫలితాలు ఏంటి, అన్ని కూడా ఇప్పుడు వీడియోలో షేర్ చేయబోతున్నాను. అందుకని వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ప్రయత్నించండి. వీడియోలోకి వెళ్ళబోయింది. అందరికీ నమస్కారం అండి. Welcome back to Uma's cute. మన శ్రీ పంచమి పూజా న్యూస్ లో అన్ని రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉంటుందండి. ఎవరికైనా ఏ పూజా సామాగ్రి కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. All over India shipping available ఉంది. వాట్సాప్ లో ఆర్డర్ చేసుకుంటే మీకు షిప్పింగ్ ఛార్జ్ అనేది ఉంటుంది. అదే మీకు వెబ్సైట్ లో కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే మీకు ఫైవ్ హండ్రెడ్ బిలో అయితే five percent discount, five hundred above అయితే ఫ్రీ షిప్పింగ్ తో అనేది వచ్చేస్తుంది. డెలివరీకి మీకు four to ten working days తప్పకుండా పడుతుంది. వర్కింగ్ డేస్ అండి, మళ్ళీ అందరూ సాటర్డేస్, సండేస్, ఆ పబ్లిక్ హాలిడేస్ ఇలాంటి మినహాయించి four to ten working days అనేది పడుతుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Dhanyog bracelet ఏంటంటే ఆధ్యాత్మిక పరంగా చూసుకున్నా, శాస్త్రీయ పరంగా చూసుకున్నా మనకి అదృష్టాన్ని, సంపదని తెచ్చిపెట్టే విధంగా ఈ Dhanyog bracelet మనకి హెల్ప్ హెల్ప్ అవుతుంది అనమాట. ఇది ప్రత్యేకమైన ధన యోగాన్ని కలిగించే క్రిస్టల్స్, అలాగే యంత్ర శక్తితో అంటే ఎనర్జైజ్డ్ మెటల్స్ తో ఈ Dhanyog bracelet ని తయారు చేస్తారు. ధనయోగ్ అంటే ధన్ అంటే ధనం, యోగ్ అంటే యోగం, అంటే ధనాన్ని మనకి తెచ్చిపెట్టే యోగాన్ని ప్రసాదించేదే ఈ Dhanyog bracelet. ఈ బ్రేస్లెట్ ధరించే ఏ వ్యక్తి జీవితంలో అవకాశాలు, అదృష్టం, సంపద అనేది మనకి పెరుగుతుంది. అలాగే అవకాశాలను తెచ్చిపెడుతుంది అనమాట. ఈ Dhanyog bracelet ఏ ఏ స్టోన్స్ తో, ఏ ఏ క్రిస్టల్స్ తో తయారు చేస్తారో తెలుసుకుందాం.
మొదటిది వచ్చేసి టైగర్. ఇది ఆర్థిక స్థిరత్వాన్ని పెంచుతుంది. మనలో ఆలోచన శక్తిని పెంచి మనం కరెక్ట్ నిర్ణయాలు తీసుకునే విధంగా ఇది టైగర్ I అనేది మనకు ఉపయోగపడుతుంది. అదే ఇది వ్యాపారంలో అలాగే మనం చేసే పనిలో సక్సెస్ ని తెచ్చిపెడుతుంది. ఇంకా రెండవది వచ్చేసి మనకి సిట్రిన్. సిట్రిన్ అంటే సూర్యకాంతి రాయి అంటారు. మనకి సంపద, కొత్త కొత్త అవకాశాన్ని, ధనాభివృద్ధిని, మనకి ఆరోగ్యాన్ని కలిగిస్తుంది. ఇక మూడోది వచ్చేసి గ్రీన్ అవెంచర్. ఇది వచ్చేసి మనకి అదృష్టం, అభివృద్ధి, పెట్టుబడుల్లో లాభదాయకంగా మనకి ఉపయోగపడేలా ఇది అనేది మనకు పనిచేస్తుంది. ఇక నాలుగవది వచ్చేసి పైరైట్. ఇది వచ్చేసి మనలో ఉన్న నెగటివ్ ఎనర్జీని తొలగిస్తుంది, ఆ ధనాభివృద్ధిని పెంచుతుంది, అలాగే ధన యోగాన్ని బలపరుస్తుంది. ఇక ఐదవది బ్లాక్ టర్మలిన్. ఇది వచ్చేసి మనకి దృష్టి దోషాల నుంచి, నెగిటివ్ ఎనర్జీ నుంచి, అలాగే ఈర్ష, అసూయ, మన మీద ఎవరైనా ఆ ఏడుపులు, ఆ చెడు దృష్టి అనేది పెడుతూ ఉంటారు కదా, అలాంటి వాటి నుంచి ఈ బ్లాక్ టర్మలిన్ అనేది మనల్ని కాపాడుతుంది. చూసారు కదా, ఐదు క్రిస్టల్ ఎనర్జైజ్డ్ మెటల్స్ తో దీన్ని, స్టోన్స్ తో అనేది దీన్ని తయారు చేశారు. ఇప్పుడు దీన్ని వాళ్ళ ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. వ్యాపారం, వృత్తి లేదా విద్య ఏదైనా సరే మనం ఈ యొక్క ధనయోగ్ బ్రేస్లెట్ ని మనం ధరించడం వల్ల మనకి ఆర్థిక స్థిర స్థిరత్వం మెరుగుపడుతుంది, అలాగే ధనయోగం కలుగుతుంది. మనం చేసే నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఆ సరైన క్రమంలో ఉండడం వల్ల మనకి ఆదాయం, రాబడి అనేది పెరుగుతుంది, నెగిటివ్ ఎనర్జీ నుంచి బయటపడుతుంది. ఇలా అనేక రకాల ఆ ప్రయోజనాలు అయితే ధనయోగ్ బ్రాస్లెట్ ని ధరించడం వల్ల మనకు కలుగుతాయి. అయితే కొన్నామా, తెచ్చామా, వేసుకున్నామా కాదు, దానికి ఒక పద్ధతి ఉంది. ఎలా వేసుకోవాలి, ఎప్పుడు వేసుకోవాలో తెలుసుకుందాం. ఈ ధనయోగ్ బ్రేస్లెట్ ని పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు కానీ గురువారం రోజు కానీ మనం ఈ పూజా పద్ధతిని పాటించి, అంటే ఏడు రోజులు మనం ఈ ధనయోగ్ బ్రేస్లెట్ పాటించి ఏడవ రోజు శుక్రవారం గాని గురువారం గాని మనం ఇది ధరించాలి. ముందుగా ఏం చేస్తారంటే, మీరు ఎక్కడి నుంచి ఆర్డర్ పెట్టుకున్నా కొనుక్కున్నా సరే ఇంటికి తీసుకొచ్చిన వెంటనే దాన్ని ఆవు పాలతో ఆ ఒకసారి శుద్ధి చేసి తర్వాత గంగాజలంతో కడిగి శుభ్రంగా తుడిచి ఉంచుకోండి. ఉంచుకున్న దాన్ని ఒక పసుపు రంగు వస్త్రం తీసుకుని ఒక ప్లేట్లో ఆ వస్త్రాన్ని పెట్టి దాని మీద ఈ ధనయోగ్ బ్రేస్లెట్ ని పెట్టి కొంచెం పసుపు కుంకుమ వేసి మీ పూజ గదిలో అనేది పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మరుసటి రోజు అంటే డే వన్ ఒకటవ రోజు మనం ఏం చేయాలంటే, ఇప్పుడు మీరు తెచ్చుకున్నది బుధవారం రోజు తెచ్చుకున్నారు. ఇప్పుడు గురువారం రోజు ఫస్ట్ రోజు. ఆ రోజు ఏం చేస్తారంటే ఆ యొక్క ప్లేట్ ని మనం పూజ గదిలో పెట్టాం కదా, ఈ మంత్రం ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపించే ఈ మంత్రాన్ని చదువుతూ మీరు దానికి అర్చన అనేది చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీకు ధనాభివృద్ధి కలుగుతుంది, ఆర్థిక స్థిరత్వం పెరుగుతుంది, అధిక లాభ రాబడి మీకు కలుగుతుంది, అప్పుల సమస్యలు ఏమైనా ఉన్నా కూడా అవన్నీ తొలగిపోతాయి అన్నమాట. లాస్ట్ లో కొంచెం గంగాజలం అనేది దాని మీద చల్లండి. ఇది మనం ఒకటవ రోజు చేయవలసిన పూజ. ఆ తర్వాత ఆ ప్లేట్ అలాగే మీరు పూజ గదిలో ఉంచేయండి. ఇక రెండవ రోజు శుక్రవారం మనం ఏం చేయాలంటే సూర్య శక్తి కోసం దీన్ని ఎనర్జైజ్ చేయాలి. అంటే ఎలాగంటే ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ పసుపు అక్షంతలతో గాని ఎరుపు అక్షంతలతో గాని ఆ ధనయోగ బ్రాస్లెట్ కి మీరు పూజ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ యొక్క ధనయోగ బ్రాస్లెట్ ని తీసుకుని వెళ్ళి కొంచెం సేపు సూర్యరశ్మి అంటే సూర్యకాంతి తగిలే చోట అనేది ఒక పావు గంట అరగంట సేపు అక్కడ ఉంచండి. ఉంచిన తర్వాత తీసుకొని వెళ్ళి మీరు పూజ గదిలో అనేది పెట్టేసుకోండి. ఇలా చేయడం వల్ల మనలో ఉత్సాహం పెరుగుతుంది, ఆరోగ్యం మెరుగుపడుతుంది. అలాగే నాయకత్వ పనులు ఎవరైనా ఏమైనా చేస్తుంటే అందులో మెరుగుపడతారు. అలాగే మంచి ఆ ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ముఖ్యంగా గవర్నమెంట్ జాబులు అలాంటివి ఏమైనా ట్రై చేసే వారికి మంచిగా మీకు పాజిటివ్ రిజల్ట్స్ అయితే ఈ ధన్యోగ్ బ్రేస్లెట్ ని పెట్టుకోవడం వల్ల వస్తుంది. అయితే రెండవ రోజు మనం సూర్యశక్తి కోసం ఈ చిన్న పూజ అనేది చేసుకోవాలి. ఇక మూడవ రోజు మనం చంద్ర శాంతి కోసం చేసుకోవాలి. ఇదేం చేస్తారంటే మరుసటి రోజు అంటే మనకి ఆ శుక్రవారం తర్వాత శనివారం మనకి మూడవ రోజు అవుతుంది. ఈ మూడవ రోజు మనం చంద్ర శాంతి కోసం ఏం చేయాలంటే ఓం చంద్రమసే నమః అంటూ మనకి తెల్లని పువ్వులతో గాని శ్వేత అక్షంతలతో గాని మనం ఆ ధనయోగ బ్రేస్లెట్ ని పూజ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే కొంతమంది మానసికంగా చాలా డిప్రెషన్ లో ఉంటారు, చాలా బాధపడుతూ ఉంటారు. త్వరగా ఎవరైనా ఏమన్నా కూడా వెంటనే వాళ్ళు మనసుకు తీసేసుకుంటారు అన్నమాట. దాని ద్వారా బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి చాలా బాగా ఈ యొక్క ఆ పూజ అనేది మీకు ఉపయోగపడుతుంది. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు ఏమైనా ఉన్నా అవన్నీ కూడా సమసిపోతాయి. వాళ్ళిద్దరి మధ్య ప్రేమ అన్నమాట, ప్రేమానురాగాలు అనేవి బలపడతాయి. అయితే దీన్ని ఏం చేయాలంటే రాత్రి అంటే చంద్ర కిరణాలు పడేటప్పుడు ఈ కిరణాలు పడే చోట ఒక పావు గంట అరగంట సేపు ఉంచి మళ్ళీ మీరు పూజ గదిలో అనేది పెట్టేసుకోండి. ఇక మనకి నాలుగవ రోజు నాలుగవ రోజు మనం కుబేరుల ఆశీర్వాదం కోసం మనం ఏం చేయాలంటే ఇప్పుడు నేను మీకు స్క్రీన్ మీద కనిపించే ఈ మంత్రాన్ని మనం చదువుతూ ఆ యొక్క ధనయోగ బ్రేస్లెట్ కి పుష్పాలతో అనేది పూజ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ముఖ్యంగా ఆ అర్చన చేసేటప్పుడు పసుపు పువ్వులో చేయండి. ఇలా చేయడం వల్ల ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది, అలాగే ఆర్థిక స్థిరత్వం పెరుగుతుంది, మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి.
ఇక ఐదవ రోజు స్త్రీ విద్యాశక్తి కోసం ఏం చేస్తారంటే మీరు ఆ ధనయోగ బ్రేస్లెట్ కి ఇప్పుడు చూపించే మంత్రాన్ని చదువుతూ అర్చన అనేది పువ్వులతో అయితే పుష్పాలతో, పువ్వులతో అయినా చేసుకోవచ్చు, అక్షంతలతో అయినా చేసుకోవచ్చు. మీరు ధనయోగ బ్రేస్లెట్ కి పూజ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఆకర్షణ శక్తి పెరుగుతుంది. వ్యాపారస్తులు అనుకోండి ఎక్కువ కస్టమర్స్ అనేది వస్తారనమాట. ఆకర్షణ శక్తి పెరుగుతుంది, మానసిక స్పష్టత చేకూరుతుంది. అయితే ఇక్కడ మీరు ఆ మీ దగ్గర కస్తూరి తిలకం అది కానీ, లేదంటే చమేలి ఆయిల్ కానీ, జాస్మిన్ ఆయిల్ కానీ, ఆ జవాదు అత్తరు కానీ, పునుగు అత్తరు కానీ, మీ దగ్గర ఏది ఉన్నా సరే దానికి కొంచెం అనేది రాయండి. దేనికి? ధనయోగ్ బ్రేస్లెట్ కి. ఇవేమీ లేకపోతే కొంచెం జవ్వాదు పౌడర్ నైనా అక్కడ వేయండి. ఇక ఆరవ రోజు మనం చేసే పూజ భూదేవి కోసం చేసే పూజ. ఇప్పుడు స్క్రీన్ మీద కనిపించే ఈ మంత్రాన్ని చదువుతూ అక్కడ ధనయోగ్ బ్రేస్లెట్ తో మీరు అక్షంతలతో గాని పుష్పాలతో కానీ పూజ చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీకు ఆ స్థిర చరాస్తులు చేకూరుతాయి అన్నమాట. స్థిరత్వం కలుగుతుంది, స్థిర ధన సంపద కలుగుతుంది, శాంతి లభిస్తుంది. ఆ అలాగే సొంత ఇల్లు కావాలనుకునే వాళ్ళు కూడా మంచిగా సొంత ఇల్లు కొనుక్కోవడం అనేది జరుగుతుంది. ఇక ఏడవ రోజు మనం సంకల్పం చే-, చేసే రోజు అన్నమాట. మీరు దేని గురించి అయితే ధనయోగ్ బ్రేస్లెట్ ని ధరించాలనుకుంటున్నారో మీ సమస్యలు ఏంటో అవి చెప్పుకోండి. అది వృత్తి అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, విద్య అవ్వచ్చు, వివాహం అవ్వచ్చు, ఆర్థిక ఇబ్బందులు అవ్వచ్చు, భార్యాభర్తల మధ్య సఖ్యత గురించి అవ్వచ్చు, పిల్లల కోసం అవ్వచ్చు, దేనికోసమైనా సరే మీ సంకల్పాన్ని దాని ముందు చెప్పుకొని ఓం శాంతి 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 అంటూ ఆ ధనయోగ బ్రేస్లెట్ కి పూజ చేసుకోండి. మీద ఈ ఏడు రోజుల పూజ అనేది మనకి బుధవారంతో కంప్లీట్ అయిపోతుంది. ఇక గురువారం రోజు ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటలకి మనకు గురువారం ఉంటుంది. ఆ సమయంలో చక్కగా మీరు ఆ అమ్మవారికి పూజ చేసుకొని ఈ ధనయోగ బ్రేస్లెట్ ని మీరు ధరించవచ్చు. లేదు మీరు గురువారం స్టార్ట్ చేశారనుకోండి, ఎప్పుడు మీరు స్టార్ట్ చేసినా సరే గుర్తుపెట్టుకోవాల్సిన ఏడు రోజులు పూజ అయిపోయిన తర్వాత ఆ తర్వాత వచ్చే గురువారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపు మీరు ఈ ధనయోగ్ బ్రేస్లెట్ అనేది ధరించండి. ధరించడం వల్ల మీకున్న, నేను ముందు చెప్పాను కదా, ఒక్కొక్క స్టోన్కి ఒక్కొక్క శక్తి ఉంటుంది. అవన్నీ కూడా మీకు క్రమక్రమంగా తగ్గుముఖం పడుతుంది. అయితే దీనికి కొన్ని నియమాలు పాటించవలసి ఉంటుంది. దీన్ని మనం అశౌచం అంటే ఆ చావుకి వెళ్ళేటప్పుడు కానీ, అంటే మైల సమయంలో కానీ ఇది ధరించకూడదు. ఇక బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు, అలాగే నెలసరి సమయంలో ఆడవాళ్ళు ధరించకూడదు. ఇది ఉదయం ధరిస్తే మళ్ళీ నైట్ పడుకునేటప్పుడు తీసి ఒక బాక్స్ లో పెట్టేసుకొని మళ్ళీ ఉదయం లేచి స్నానం చేసిన తర్వాత మాత్రమే ఇది ధరించాలి. ఇక తర్వాత నెలకి ఒక్కసారి ఏదో గురువారం రోజు కానీ, శుక్రవారం రోజు కానీ, లేదు అంటే పౌర్ణమి రోజు కానీ ఈ ధనయోగ్ బ్రాస్లెట్ ని ఆవు పాలతో శుద్ధి చేసి గంగా జలంతో శుభ్రంగా కడిగి పసుపు వస్త్రం మీద పెట్టి బ్రేస్లెట్ ని పూజ గదిలో పెట్టి దీనికి మనం పసుపు దీపంతో గాని, లేదు అంటే పుష్పాలతో గాని మనం అర్చన అనేది చేయాలి. చేసి దీనికి కూడా దీపం ధూపం అనేది చూపించడం వల్ల దీని శక్తి అనేది మళ్ళీ కొంచెం తగ్గినా మళ్ళీ పుంజుకుంటుంది. ఇలా మనం ప్రతి నెల ఒక్కసారైనా సరే దీనికి మనం ఈ యొక్క శక్తిని పెంచే విధంగా మనం పూజ చేసుకోవాలి. ఇది మనకి ఆన్లైన్ లో చూసుకుంటే చాలా ఎక్కువ కాస్ట్ ఉందండి. ఇది మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి, కాకపోతే లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే మాత్రం వెంటనే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. అలాగే మన దగ్గర చాలా పూజ ఐటమ్స్ ఉంటాయి, అవి కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. చాలా తక్కువ మీకు పోస్టల్ చార్జెస్ అనేది అవైలబుల్ అనేది ఉంది. సరేనా? అదండి ఈ యొక్క Dhanyog bracelet. మీరు ఎక్కడ తీసుకున్నా సరే ఈ విధమైన పూజా విధానాన్ని పాటించిన తర్వాతే ధరించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు నేను చెప్పిన ఈ ఏదైతే ఇప్పుడు అంతా కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, అదంతా కూడా మీకు అర్థం కాకపోతే నేను డిస్క్రిప్షన్ లో అనేది మొత్తం ప్రాసెస్ అంతా కూడా మీకు ఇస్తానండి. ఒకవేళ ఇక్కడ అర్థం కాకపోతే ఒకసారి అది వెళ్ళి చెక్ చేసి చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. నమ్మకంతో చేస్తే ఏదైనా సరే మనకి సక్సెస్ అనేది కలుగుతుంది. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇంకొక సెలవు, నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్, స్వస్తి.